హాయ్ అండి, very very good evening. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ వ్యక్తి మిమ్మల్ని వదిలివేయడం మీ పర్సన్కి అంత సులభం కాదు, తిరిగి మీ జీవితంలోకి వస్తాను అంటున్నారు. చూడండి, మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుందండి. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుందండి. మీకు రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. నేను కార్డ్స్ ఎలా వస్తే అలాగే చెప్పడం అయితే జరుగుతుందండి. వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. వీటిలో నుంచి 10 ఎనర్జీస్ అయితే తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. 1 2 3 4 5 6 7 8 9 10. Bottom of the deck వచ్చేసి టెడ్డి బియర్ వచ్చేసిందండి. అంటే మీ వ్యక్తి మీ జీవితంలోకి అయితే తిరిగి 100% అయితే వస్తారు. ఆ వ్యక్తికి మీకు ఇద్దరికీ కూడా రీయూనియన్ అయితే జరుగుతుందండి. మిమ్మల్ని వదులుకోవడం తనకి కూడా అంత సులభం కాదు. ఎందుకు అనంటే తను ఆల్రెడీ ఇప్పుడు నెగిటివ్ సిచ్యువేషన్స్ అన్నీ కూడా ఫేస్ చేస్తున్నారు. ఎందుకంటే తను థర్డ్ పార్టీ చెప్పే మాటలకి అక్కడ పేరెంట్సే కావచ్చు, తన లైఫ్లో ఉన్న రొమాంటిక్ థర్డ్ పార్టీ, మీకు మీ వ్యక్తికి మధ్యలో ఉన్న వాళ్ళు చెప్పుడు మాటల వల్ల తను ఇమ్మెచ్యూరిటీగా ఆలోచించి తీసుకున్న డెసిషన్ వల్ల తను మిమ్మల్ని అయితే దూరం అయితే చేసుకున్నారు. కావాలని అయితే కాదు, అంటే అక్కడ పరిస్థితుల దృష్ట్యా కొన్ని సిచ్యువేషన్స్కి అయితే తీసుకోవాల్సి అయితే వస్తుందండి. ఇది మొత్తానికి అన్ని రాశుల వారికి ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. మేష, సింహ, ధనస్సు రాశులు, వృషభ, కన్య, మకర రాశులు, మిథున, తుల, కుంభరాశులు, కర్కాటక, వృశ్చిక, మీనరాశి వాళ్ళకి ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది అయితే జరుగుతుంది. ఇప్పుడు తను ఏం ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారంటే మీ నుంచి తిరిగి మీ లైఫ్లోకి అయితే వస్తాను అంటున్నారు. తను మీకు ఒక స్టెబిలిటీ లైఫ్, సెక్యూరిటీ లైఫ్ అన్నీ కూడా ఇస్తాను అంటే గతంలో మీకు అన్ని ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ తను దూరం అయితే చేశారండి. మీరు కోరుకున్న ప్రతి ఒక్కటి కూడా తను దూరం అనేది చేసి మీ ఎమోషన్స్ తోటి ఆడుకున్న ఈ వ్యక్తి ఈరోజు తనకి ఏం జరుగుతుంది, తన జీవితం ఎటు వెళుతుంది అనేది మీరు అద్దంలో చూపెట్టడం అనేది జరిగింది. మిర్రర్ అని వచ్చిందండి. దానివల్ల ఈ పర్సన్లో రియలైజేషన్, తనను తాను సెల్ఫ్ రిఫ్లెక్షన్ అనేది చేసుకోవడం, ఇంట్రోస్పెక్షన్ అనేది చేసుకోవడం, తన ఇన్నర్ వాంట్స్ కూడా తనని అంటే గుచ్చినట్టు చెప్పడం, అవన్నీ థర్డ్ పార్టీ తనకి అన్ని విధాలుగా కూడా లాస్ అనేది చేశారు. ఫైనాన్షియల్గా, ఫిజికల్గా, మెంటల్గా చేసేసరికి మీ యొక్క వాల్యూ అనేది మీ యొక్క వ్యక్తికి అయితే అర్థమైంది. దానివల్ల ఇప్పుడు ఆ వ్యక్తి ఏంటంటే ఆ థర్డ్ పార్టీ తనకు కొన్ని భయాలు కూడా సృష్టిస్తుంది. అంటే ఇప్పుడు తనకు సృష్టించే ఆ భయాలన్నీ కూడా నేను దాటుతాను అని కూడా అంటున్నారు. The chaser అని వచ్చింది. అంటే మీ పర్సన్ తనని చేజ్ చేసి fear of avoid and of chasing అని రావడం అయితే జరుగుతుందండి. అంటే తను ఆ థర్డ్ పార్టీని ఎదిరిస్తాను అని కూడా మీ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారు. వదిలేసి ఏ విధంగానైనా నిన్ను నేను చేరుకుంటున్నాను, నీ జీవితంలోకి మళ్ళీ వస్తాను, నాకు ఇప్పుడు నీతోటి ఉంటేనే లైఫ్ అనేది బాగుంటుంది, నాకు ఎవరు అవసరం ఎవరు అనవసరం అనేది ప్రతి ఒక్కరూ తెలుస్తూ ఉన్నారని కూడా మీ యొక్క వ్యక్తి అయితే చెప్తూ ఉన్నారు. టైం కోసం ఎదురు చూస్తూ ఉన్నాను, ఎందుకంటే నా చుట్టూతల ఉన్న వాళ్ళు టాక్సిక్ పీపుల్, వాళ్ళకి మల్టీ రిలేషన్స్, వాళ్ళ వల్ల మీకు కూడా వ్యూవర్స్కి కూడా ఏదైనా ఇబ్బందులు అనేటివి ఎదురవుతాయి. కాబట్టి ఆ పర్సన్ ఎలా ఆలోచిస్తూ ఉన్నారంటే నేను టైం కోసం ఎదురు చూస్తూ ఉన్నాను, నీతోటి కొత్త లైఫ్ అనేది స్టార్ట్ చేయాలి, నేను హీల్ అయ్యాను, నేను రియలైజేషన్ అయ్యాను. ఇంకొకటి ఏమంటూ ఉన్నారంటే వాళ్ళకి దూరంగా ఉంచాలి, అంటే వాళ్ళ యొక్క నీడ కానీ వాళ్ళ యొక్క చెప్పుడు మాటల ప్రభావమే కానీ ఏది కూడా మీ మీద పడకూడదు అనే విధంగా మీ యొక్క వ్యక్తి అయితే ఫ్యూచర్ ప్లానింగ్ అయితే చేస్తూ ఉన్నారు. మిమ్మల్ని ఎన్నో రకాలుగా ఇబ్బంది పెట్టి ఇప్పుడు ఆ పర్సన్ ఏంటంటే మిమ్మల్ని అష్ట కష్టాలు అయితే పెట్టారండి. పెట్టేసి లైఫ్లో మీకు ఏమిది కూడా మిగిల్చలేదు. అలాంటి వ్యక్తిలో రియలైజేషన్ అయితే వచ్చింది. తన చుట్టూ ఉన్న కార్మిక్ రిలేషన్స్ అన్నీ కూడా వదులుకుంటాను, నేను మళ్ళీ వస్తాను, నువ్వు నాకు సెకండ్ ఛాన్స్ ఇవ్వు అని కూడా ఆ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. మీరు తనకి సెకండ్ ఛాన్స్ అనేది ఇస్తే తను మళ్ళీ మీ లైఫ్లోకి రీఎంట్రీ అనేది ఇస్తానని ఆ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారు. తను ఇప్పుడు హ్యాపీగా అయితే ఫీల్ అయితే అవుతూ ఉన్నారు. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు తను ఏమంటూ ఉన్నారంటే మీ జీవితంలో తన జీవితంలో మిమ్మల్ని వదులుకున్నంత కాదు మీ జీవితంలోనికి రావడానికి. ఎందుకనంటే ఇప్పుడు అందమైన రోజా చుట్టూ ముళ్ళు అనేటివి ఉంటాయి కదా, అలాగే తను ఏంటంటే మీ చుట్టూ ముళ్ళ కంచె అనేది వేసేసి మిమ్మల్ని అందులో నెట్టేశారు. అంటే ఇప్పుడు తన థర్డ్ పార్టీకి వేరే వాళ్ళకి సమాధానం చెప్పుకొని ఒక క్లారిటీకి వచ్చేసి తను నిజాలన్నీ తను ఒప్పుకొని అప్పుడు కానీ మీ లైఫ్లోకి రావడం అనేది జరగదు. అవన్నీ కూడా తను చెప్తూ ఉన్నారు. అంటే నాకు నిన్ను వదులుకున్నంత ఈజీ అయితే కావడం లేదు, నిన్ను చేరుకోవడం నాకు కష్టంగా మారిపోతుంది, నాకు ఫ్యూచర్ గురించి కూడా కొన్ని భయాలు అయితే కలుగుతూ ఉన్నాయని కూడా చెప్తూ ఉన్నారు. కానీ నిన్ను నేను హానెస్టీగా ప్రేమిస్తూ ఉన్నాను అని కూడా ఆ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారు. నేను గతంలో మాయలు చేసి డబుల్ మాస్క్ వేసుకొని నటించిన మాట వాస్తవమే, కానీ నాకు కర్మ అనేది రీబ్యాక్ రావడం వల్ల నాకెవరేంటి అనేది జ్ఞానోదయం అయితే అయింది. ఇప్పుడు నీ పట్ల విపరీతమైన ఫిజికల్ అట్రాక్షన్ అనేది ఉంది. అలాగే నేను ఎమోషనల్గా కూడా నీతోటి కనెక్ట్ అవుతాను. నువ్వు నా దగ్గర లేకున్నా నేను ప్రతిరోజు పడుకునేటప్పుడు నేను నీతో నా మనసులో ముచ్చట్లు కబుర్లు చెప్పుకుంటూ నువ్వు నా దగ్గర ఉన్న ఆ రోజుల్ని తలుచుకుంటూ నేను పడుకుంటున్నాను. అలాగే ఎర్లీ మార్నింగ్ లేవగానే నీ యొక్క థాట్స్ తోటి, నీ ఆలోచనలతోటి నువ్వు ఏ టైమింగ్స్ లేస్తావు అవన్నీ కూడా నేను జ్ఞప్తికి అయితే తెచ్చుకుంటూ ఉన్నాను. అంటే మీ ఇద్దరి మధ్యలో ఉండే ఆ కెమిస్ట్రీని కూడా తను తలుచుకుంటున్నానని మీ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారు. మళ్ళీ మీరు తన లైఫ్లోకి వస్తేనే తనకు లైఫ్లో ఒక స్పార్క్ అనేది ఉంటుంది. తన చుట్టూ తను కలలుగన్న ఆ కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. తనకు లైఫ్లో ఒక విక్టరీ అనేది ఉంటుంది. తను మిమ్మల్ని హోల్డ్లో కావాలనే పెట్టాను, లేదంటే నిన్ను వదులుకునే ఉద్దేశమే ఉంటే నేను ఎప్పుడో వదిలేసుకునేవాడిని అని కూడా మీ యొక్క వ్యక్తి అయితే అంటున్నారు. అంటే మీకు పెయిన్ అనేది ఇచ్చాను, నేను ఇవ్వలేదని నేను అనడం లేదు, కానీ ఆ బాధ వల్ల నాకు కొంత జ్ఞానోదయం అయితే కలిగింది. నేను నీ విషయంలో తప్పే చేశాను, తప్పు చేయలేదని నేను అంటలేను, కానీ నేను రియలైజ్ అయ్యాను అని కూడా ఆ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. పిక్చర్స్ వచ్చిందండి, మీ యొక్క పిక్చర్స్ తన మొబైల్లో ఉంటే అవి చూసుకోవడం, ఆల్బమ్ ఉంటే చూడడం, మిమ్మల్ని మీరు ఏదైనా జాబ్ చేస్తూ ఉంటే మీరు వచ్చిపోయే దారుల్లో తను మిమ్మల్ని అయితే స్పైయింగ్ అయితే చేస్తూ ఉన్నారు. మీ లైఫ్లో ఏం జరుగుతుందో కూడా తెలుసుకుంటూ ఉన్నారు. మీ గురించి కూడా ఇతరులను అడిగి తెలుసుకుంటూ ఉన్నారు. మీరు ఏం చేస్తున్నారు, మీరు బాగున్నారా లేదా అని. ఎందుకంటే తనకి సిగ్గేస్తుంది మీ విషయంలో. ఎందుకు అనంటే తను తప్పు అనేది చేసి మీ పైన నిందలేసేసి తను తప్పించుకోవడానికి తన యొక్క ఫ్యామిలీ కోసం, ఎవరెవరి కోసమో అన్వాంటెడ్ పర్సన్ కోసం మీకు హార్ట్ బ్రేక్ అనేది చేశారు అని కూడా ఆ పర్సన్ ఒప్పుకుంటూ ఉన్నారు. ఇప్పుడు తప్పు తను చేసి కూడా తన సంతోషం, తన స్వార్థం కోసం మీ జీవితాన్ని చిన్న భిన్నం అనేది చేశాను. మళ్ళీ పైగా మీ నుంచి ప్రతి ఒక్కటి కూడా తన ప్రాఫిట్ అనేది పొందారండి. తన వల్ల ఎప్పుడు కూడా మీకు ఏ ఆనందం లేదు.
అసెండింగ్ వచ్చింది. అంటే మళ్ళీ మీరు తన లైఫ్లోకి వస్తేనే ఒక గ్రోత్ అనేది ఉంటుంది. నేను చాలా నేర్చుకున్నాను ఈ స్పేస్లో. నువ్వు నన్ను వదిలి వెళ్ళిన తర్వాత నా జీవితంలో ఎవరు ఉండాలి, ఎవరు ఉండకూడదు, ఎవరు స్వార్థంగా ఉన్నారు నా పట్ల, ఎవరు నిస్వార్థంగా ఉన్నారు, నాకు ఎవరు కేర్ అనేది ఇస్తున్నారు, నన్ను ఎవరు టేక్ it గ్రాంటెడ్గా తీసుకుంటున్నారు, ఇలా ప్రతి ఒక్క విషయం కూడా నాకైతే అర్థమైంది అని కూడా మీ యొక్క వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. మిమ్మల్ని మిస్ అవుతున్న బాధ తన లోపల చాలా అయితే ఎక్కువగా అయితే ఉందండి. ఏం చేస్తే బాగుంటుందో తనకైతే అర్థం కావడం లేదంటున్నారు. కానీ మీ జీవితంలోకి అయితే తిరిగి వచ్చే ఉద్దేశం అయితే ఉంది అంటున్నారు. మిమ్మల్ని వదిలేయను, మిమ్మల్ని వదులుకోవడం కూడా తనకంత సులభం కాదు. నేను ఇప్పుడు ఎన్నో నిద్రలేని రాత్రులు అయితే గడుపుతున్నాను. నువ్వు నా జీవితంలో ఉన్నప్పుడు నా కోసం బాధపడ్డావు, నా జీవితంలోకి రావడానికి బాధపడ్డావు, ఎన్నెన్నో యుద్ధాలు అయితే చేశావు, బట్ నేనే ఫెయిల్ చేశాను. బట్ ఇప్పుడు నీ పట్ల నేను ఒక పూల్ లాగా నిన్ను నేను ప్రేమిస్తూ ఉన్నాను, నీ బ్యూటీకి అట్రాక్ట్ అవుతున్నాను, నీ యొక్క మాటలు వింటున్నాను, నీ వాయిస్, నువ్వు పెట్టే డీపీలు చూస్తూ ఉన్నాను తెలుసా అని మీ యొక్క వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. మిమ్మల్ని ఎనీ సోషల్ మీడియా నుంచి అంటే ఇన్స్టా కానీ, లేదా మీరు పెట్టే వాట్సాప్ కానీ, ప్రొఫైల్ది కానీ, లేదంటే ఫేస్బుక్లో కానీ మిమ్మల్ని మీ వ్యక్తి అయితే అబ్జర్వ్ చేస్తూనే ఉన్నారు. మీరు లేని ఇప్పుడు ఈ జీవితం అనేది కూడా తను చాలా బర్డెన్ లైఫ్ అనేది లీడ్ చేస్తూ ఉన్నాను. థర్డ్ పార్టీ నా చుట్టూ వేసిన బంధనాలన్నీ కూడా నేను రిలీజ్ చేసుకుంటున్నాను. నేను త్వరలోనే నిన్నైతే రీచ్ అవుతాను అని కూడా మీ యొక్క వ్యక్తి అయితే చెప్తూ ఉన్నారండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. మిమ్మల్ని వదులుకోవడం తనకి ససేమేరా ఇష్టం లేదని ఆ యొక్క వ్యక్తి అయితే చెప్తూ ఉన్నారు. ఇక్కడ మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు వచ్చేసి 2 అండి, 2 7 24 26 19 21 8 28 15 6 16 3. అలాగే మీ వ్యక్తి యొక్క నేమ్లోని మొదటి లెటర్ చెప్తానండి. ఎం లెటర్ అండి, K letter, O letter, T letter, H letter, U letter, J letter, Q letter, C letter, F letter ఇవి రావడం అయితే జరిగిందండి. నెక్స్ట్ వచ్చేసి పెండిలం గారిని కూడా అడుగుదాము, మీ వ్యక్తి తిరిగి మీ జీవితంలోకి వస్తారా రారా అనేసి. మీ వ్యక్తి తిరిగి మీ జీవితంలోకి వస్తారా రారా? యూనివర్స్ మీరు ఇచ్చే సమాధానం. Universe gratitude, gratitude, gratitude universe. Positive సమాధానాలు అయితే ఇవ్వండి. వారి యొక్క పర్సన్ వారి జీవితంలోకి తిరిగి వస్తారా రారా? మీరు ఇచ్చే సమాధానం. వ్యూవర్స్ కూడా గ్రాటిట్యూడ్ చెప్తున్నారు, పాజిటివ్ సమాధానం అయితే ఇవ్వండి యూనివర్స్. ఎస్ చూపిస్తుందండి, ఇక్కడ ఎస్ ఉంది. మీ పర్సన్ అయితే 100% అయితే మీ లైఫ్లోకి అయితే వస్తారండి.
ఇప్పుడు నేను చెప్పిన ఈ పాయింట్స్ మీకు రెజినేట్ అయిన పాయింట్స్ తీసుకొని రెజినేట్ కాని పాయింట్స్ అయితే లీవ్ చేయండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం, సపోర్ట్ చేయడం అయితే మర్చిపోవద్దు. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బై, సీ you అండి.